మమ్మదలే, ఏడవకు, ఏడవకు. ఏయ్, ఏడవకు, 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 ఏడవకు. మంచి మంచి పొద్దుగాల రాపో. ఆ? పెళ్ళాం కొడతారు, ఏం చేస్తాం? ఈ జమానా అట్లా అయిపోయింది మన మొగోళ్ళది. ఆ? కొట్టి కొట్టి ఏం చేస్తాం? ఇగో కొడుతుంది బేటా, పోయి రా. నువ్వు పొద్దుగాల రా, పొద్దుగాల రా. ఆ? దాది దగ్గర రా. కొడుతుంది పెళ్ళామన్నప్పుడు ఏం చేస్తాం? మమ్మదలే, ఏడవకు, ఏడవకు. ఏయ్, ఏడవకు, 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 ఏడవకు. మంచి మంచి పొద్దుగాల రాపో. ఆ? పెళ్ళాం కొడతారు, ఏం చేస్తాం? ఈ జమానా అట్లా అయిపోయింది మన మొగోళ్ళది. ఆ? కొట్టి కొట్టి ఏం చేస్తాం? ఇగో కొడుతుంది బేటా, పోయి రా. నువ్వు పొద్దుగాల రా, పొద్దుగాల రా. ఆ? దాది దగ్గర రా. కొడుతుంది పెళ్ళామన్నప్పుడు ఏం చేస్తాం? మమ్మదలే, ఏడవకు, ఏడవకు. ఏయ్, ఏడవకు, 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 ఏడవకు. మంచి మంచి పొద్దుగాల రాపో. ఆ? పెళ్ళాం కొడతారు, ఏం చేస్తాం? ఈ జమానా అట్లా అయిపోయింది మన మొగోళ్ళది. ఆ? కొట్టి కొట్టి ఏం చేస్తాం? ఇగో కొడుతుంది బేటా, పోయి రా. నువ్వు పొద్దుగాల రా, పొద్దుగాల రా. ఆ? దాది దగ్గర రా. కొడుతుంది పెళ్ళామన్నప్పుడు ఏం చేస్తాం? మమ్మదలే, ఏడవకు, ఏడవకు. ఏయ్, ఏడవకు, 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 ఏడవకు. మంచి మంచి పొద్దుగాల రాపో. ఆ? పెళ్ళాం కొడతారు, ఏం చేస్తాం? ఈ జమానా అట్లా అయిపోయింది మన మొగోళ్ళది. ఆ? కొట్టి కొట్టి ఏం చేస్తాం? ఇగో కొడుతుంది బేటా, పోయి రా. నువ్వు పొద్దుగాల రా, పొద్దుగాల రా. ఆ? దాది దగ్గర రా. కొడుతుంది పెళ్ళామన్నప్పుడు ఏం చేస్తాం?